హాయ్ అండి అందరికీ, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ potlakaya curry. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రెసిపీ చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. మీ సపోర్ట్తో నేను ఇంకా మంచి రెసిపీ చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కర్రీ ప్రాసెస్ మొత్తం చూసేయండి. potlakaya curry taste బాగుండాలంటే ఇలా లేత పొట్లకాయలను తెచ్చుకోవాలి. potlakaya curry కోసం హాఫ్ కేజీ పొట్లకాయలను తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 1.5 గ్లాస్ వాటర్ని వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని కట్ చేసిన పొట్లకాయ ముక్కలను వేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత ముక్కలు ఇలా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ లేకుండా ఇలా జాలి గిన్నెలో వేసి ముక్కలను సపరేట్ చేసుకోవాలి. కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసి 10 పచ్చిమిర్చిలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకును 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి 2 నిమిషాలు ఫ్రై చేశాక ఉడికించి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇందులో 1 టీ గ్లాస్ పాలని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 7-8 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల కొబ్బరి పొడిని, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని, కొత్తిమీరను వేసి వీటన్నిటిని కలిపి సాల్ట్ అవసరమైతే వేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొట్లకాయలను అలా వాటర్లో ఉడికించడం వల్ల పొట్లకాయల నుండి వచ్చే స్మెల్ తక్కువగా వస్తుంది. కర్రీ చేసుకునేటప్పుడు చాలా త్వరగా ఉడుకుతుంది. పొట్లకాయలో పాలు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా పాలు వేసే చేస్తారా పొట్లకాయ కర్రీని, లేదా పాలు వేయకుండా చేస్తారా? పొట్లకాయ కర్రీ తిన్న రోజు ఎగ్స్ని, నాన్ వెజ్ కర్రీస్ని తినకూడదు అని చెప్తూ ఉంటారు. మీకు తెలుసా ఎందుకు తినకూడదు? మా అమ్మ చేసే విధంగా ఈ పొట్లకాయ కర్రీని చేసి చూపించాను. మా అత్తమ్మ పొట్లకాయ రెసిపీ కూడా ఇంకో స్టైల్లో ఉంటుంది. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరెప్పుడైనా ఆ రెసిపీని కూడా మీకు పరిచయం చేస్తాను. మరెందుకండి ఇంత సింపుల్గా చేసుకునే మంచి మంచి రెసిపీస్ని మీ ముందుకు తెస్తున్నాను కదా. సబ్స్క్రైబ్ ఎందుకు చేయట్లేదండి? చేసుకోండి.